నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. మోడ్రన్ రూఫ్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మోడ్రన్ రూఫ్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఉన్న 15 ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదువుకుంటున్న 5425 మంది విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్నామని, విద్యార్థులకు పౌష్టిక ఆహారాన్ని అందించి వారు ఉన్నత శిఖరాలకు చేరుకునేలా చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. విద్యార్థిని విద్యార్థులకు ఈ రకమైన ఇబ్బందులు లేకుండా చేసి వారి ఉన్నతికి అహర్నిశము శ్రమించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని అన్నారు. విద్యార్థులు కూడా కష్టించి విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలకు చేరాలని కోరారు. మధ్యాహ్న భోజనాలు చేసేందుకు అవసరమైన కంచాలు, గిన్నెలు, గ్లాసులతో పాటు వండిన పదార్థాలు ఉంచేందుకు హాట్ బాక్సులు ఆయా కళాశాలల ప్రిన్సిపల్స్ ఇప్పటికే కొనుగోలు చేశారని పేర్కొన్నారు. ప్రతి కళాశాలకు సమీపంలో గల ఒక ఉన్నత పాఠశాలను భోజనాల కోసం జత చేశామన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు సంబంధించి జనరల్, వొకేషనల్, ఇంటర్మీడియట్ విద్యను అభ్యసిస్తున్న వారు ఈ పథకానికి అర్హులన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులతో కలిసి రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్ పి ప్రశాంతి, నిడదవోలు నియోజకవర్గ incharge Burugupalli Sesharao, Nidadavolu municipal chairman Bhupathi ఆదినారాయణలు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని రుచి చూశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్తో పాటు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, నిడదవోలు నియోజకవర్గం TDP incharge Burugupalli Sesharao, Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, Nidadavolu Janasena పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, నిడదవోలు బీజేపీ పట్టణ అధ్యక్షులు మోర్తా ప్రమోద్ కుమార్, వివిధ ప్రభుత్వ జూనియర్ కళాశాలల ప్రిన్సిపల్స్, అధ్యాపకేతర బృందం, కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన నగర ప్రథమ
ముందు చాలా.
శ్రీ కె వాసుదేవ్ గారిని వేదికపైకి కోరుచున్నాం. వారిని సత్కరించడానికి ఫస్ట్ సిఈసి బి అను కోరుచున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం జూనియర్ కళాశాలలు కూడా విస్తరిస్తున్నటువంటి ఈ శుభ సందర్భంలో కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా అందజేస్తా ఉన్నాను. ముందుగా అమ్మాయిలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే అందరూ చక్కగా యూనిఫామ్ వేసుకున్నారు, తలకి బాగా మంచి నూనె పెట్టి బాగా జడలు వేసుకుని వచ్చారు. మన తెలుగుదనం ఉట్టుపడేలాగా అందరూ కూడా వచ్చారు. అబ్బాయిలు కూడా అభినందనలే, కాకపోతే కొంతమంది యూనిఫామ్ లేదు, తల కూడా పెద్దగా దూకోలేదు. అందువలన అబ్బాయిలకి అభినందనలే కానీ ప్రత్యేక అభినందనలు మాత్రం అమ్మాయిలకి అనేటువంటి మాటలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం. అదేవిధంగా స్థానిక కౌన్సిలర్ శ్రీమతి షకీరా బేగం గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సంకల్ప శుద్ధి ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన చేసే కార్యక్రమాలకి బాసటగా నిలబడుతున్నటువంటి ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా మానవ వనరుల శాఖ మాత్యునిగా ఉన్నటువంటి శ్రీ లోకేష్ గారు కానీ విద్యారంగంలో ఒక సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలనేటువంటి ఆలోచనలు చేస్తున్న సందర్భాన్ని మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. గడిచిన 5 సంవత్సరాల కాలంలో మీడియం విషయంలో కానీ, సౌకర్యాల విషయంలో కానీ, కళాశాలల్ని పాఠశాలల్ని అభివృద్ధి చేయాలనేటువంటి అంశంలో కానీ అభివృద్ధికి తూట్లు పొడిచినటువంటి ప్రభుత్వాన్ని మనం చూసాం.
రకరకాల తప్పుడు జీవోలతోటి మూడో క్లాసు నుంచే హై స్కూల్ అన్నారు. మూడో క్లాసులో ఉన్నటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ హై స్కూల్కి వెళ్ళాలంటే పక్క ఊర్లకు వెళ్ళాలి. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి పిల్లలకి ఆర్థిక స్తోమత పెద్దగా ఉండదు కనుక పక్క ఊర్లకు వెళ్ళాలంటే వారికి వాహనం సౌకర్యం ఉండదు కనుక చాలామంది స్కూళ్ళు మానేసిన సందర్భం చూసాం. అదేవిధంగా ఆంగ్ల మాధ్యమం మాత్రమే ఉండాలి, ఇంగ్లీష్ మీడియం మాత్రమే ఉండాలనేటువంటి మాటతోటి జీవో తీసుకురావటం వల్ల చదువుకునేటువంటి పిల్లలకి ఇబ్బంది కలిగింది అని చూసాం. అయితే ఇవాళ సంకల్ప్ 2025 అనేటువంటి మాటతోటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అధికారులు మంచి విధాన నిర్ణయాలు చెప్పారు, మంత్రులు చాలా చక్కగా దాని మీద అవపోసన పట్టారు. ఇవాళ ప్రత్యేకంగా చెప్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే, పేదరికం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో చాలామంది పిల్లలు ఇంటర్మీడియట్కి వచ్చినప్పటికీ కూడా కుటుంబ నేపథ్యం ఆర్థికంగా అంతంత మాత్రంగానే ఉన్నటువంటి సందర్భంలో వారికి కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెడితే డ్రాప్అవుట్ శాతం తగ్గుతుంది, కాస్త సౌకర్యవంతంగా కళాశాలకు వెళ్ళి చదువుకోగలుగుతారు. కేవలం భోజన సదుపాయం లేకపోవటం వల్ల బాగా చదివేటువంటి ప్రతిభ ఉన్నప్పటికీ కూడా ఆ ప్రతిభని వెలికి తీసేటువంటి అవకాశం లేక వెనకబడిపోయినటువంటి అనేక మంది పిల్లల యొక్క స్థితిగతుల్ని అబ్జర్వ్ చేసిన తర్వాత జూనియర్ కళాశాల విద్యార్థులు కూడా ఖచ్చితంగా ఈ మధ్యాహ్న భోజన పథకం పెట్టాలి, మనం చేయగలిగేది ఆకలితో ఉన్నటువంటి వారికి పట్టెడు అన్నం పెట్టడమే దేవుణ్ణి దర్శించుకున్నట్టు, సేవ చేసినట్టు, మానవ సేవ చేసినట్టు అనేటువంటి మాటగా నమ్మి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి లోకేష్ గారికి కానీ, అధికారులకు కానీ, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారికి కానీ మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక 2 నెలల క్రితం ఇదే కళాశాలకి, అదేవిధంగా బాయ్స్ కళాశాలకు కూడా నేను వచ్చాను. అక్కడ ఏదైతే పాఠశాల విద్యార్థులకు ఇస్తున్నట్లుగానే పుస్తకాల పంపిణీ, అదేవిధంగా ఇతరత్ర సౌకర్యాలు కల్పించే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేపట్టింది. దాంతోపాటు ఇవాళ ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా చేస్తున్నటువంటి కార్యక్రమం కలెక్టర్ గారు చాలా స్పష్టంగా వివరించారు. ఈ సంకల్ప్ 2025 ప్రకారం సమూలమైనటువంటి మార్పులు, విద్యారంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాలనేటువంటి ఆలోచనకి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అందుకే మీకు ఈ కార్యక్రమాలు మీలో ప్రతిభను పెంపొందించడం, ఏబీసీ కేటగరైజేషన్ ఎందుకు చేశారంటే అదేదో మిమ్మల్ని కించపరచడానికి కాదు. ఎవరైతే పిల్లలు కొంచెం రకరకాల కారణాల వల్ల వెనకబడి ఉంటున్నారో చదువులో, వారిని కొంచెం అప్లిఫ్ట్ చేయడానికి, సి కేటగిరీలో ఉన్న వాళ్ళని బీలోకి తీసుకురావటం, బీలో ఉన్న వాళ్ళని ఏ కేటగిరీలోకి తీసుకురావటం అనేటువంటి ఆలోచనతోటి అనేక రకాలైనటువంటి సంస్కరణల్ని ఈ విద్యారంగంలో తీసుకొచ్చారు. అందుకే దానికి కూడా ఐఐటి మద్రాసు వారిని కూడా సహకారం తీసుకుని వారితో కలిసి చేయటం, దాంతోపాటు చదువుకోలేకపోవటం అనేది లేదా ప్రతిభ కనపరచలేకపోవడం అనేది కేవలం విద్యార్థుల యొక్క తప్పు మాత్రమే కాదు, దానికి తల్లిదండ్రుల బాధ్యత ఉంది, అధ్యాపకుల బాధ్యత కూడా ఉంది అనేటువంటి మాటను కూడా మనం నమ్ముతున్నాం.
ఈరోజు చాలా మంచి కార్యక్రమాన్ని మనం ఈ కాలేజ్ ప్రాంగణంలో ప్రారంభించుకుంటున్నాం. ఈ రోజు నుంచి కాలేజ్లో ప్రతి ఇంటర్మీడియట్ కాలేజ్లో కూడా మధ్యాహ్న భోజన పథకం అనేది అమలవుతుంది. సో దీన్ని రూపొందించిన వాళ్ళందరికీ కూడా మన ఈ సందర్భంగా అభినందనలు, కృతజ్ఞత తెలియజేసుకోవాలి. మరీ ముఖ్యంగా మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు, అలానే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మంత్రివర్యులు గారికి, అలానే మున్సిపల్ చైర్పర్సన్ గారికి, ఎక్స్ఎమ్మెల్యే గారికి, వేదిక మీద ఉన్న అధికారులందరికీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా నా ఆశీస్సులు. మీరు గతంలో చూసుకుంటే మనం స్కూల్ ఎడ్యుకేషన్లో ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ప్రైమరీ అండ్ సెకండరీ ఎడ్యుకేషన్కి ఇవ్వడం జరుగుతుంది. చాలా చాలా కార్యక్రమాలు మనం స్కూల్ ఎడ్యుకేషన్లో మనం చేస్తూనే ఉన్నాం. బట్ ఇప్పుడు గత 6 మంత్స్గా చూసుకుంటే సంకల్ప్ 2025 అనే ఒక ప్రోగ్రాంతో ఏవైతే కార్యక్రమాలు మనము స్కూల్ స్థాయిలో చేస్తూ మంచి రిజల్ట్స్ని మనం తీసుకొచ్చామో అది యాజ్ it ఈస్గా మనం ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో కూడా అమలు చేయడం అనేది జరుగుతుంది. అందులో first part parents teachers meeting. So parents అందరితో కూడా మనం మీటింగ్స్ పెట్టి మీ పిల్లలు, వారి పిల్లలు ఎలా చదువుతున్నారు అనేది అధ్యాపకుల ద్వారా వాళ్ళకి తెలియజేయడం, అట్లానే వాళ్ళకున్న సమస్యలు ఏమైనా ఉంటే అది స్కూల్ స్థాయిలో మనము రిజాల్వ్ చేయడం, అలానే స్కూల్లో ఏమైనా సమస్యలు ఉంటే పేరెంట్స్ ద్వారా టీచర్స్ తెలుసుకొని, లెక్చరర్స్ తెలుసుకొని అది కూడా రిజాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. రెండో విషయం, మనకి ఎగ్జామ్స్ అనేది యూనిట్స్ అది చేస్తున్నా కూడా మనకి యూనిట్ ఎగ్జామ్ ఎవాల్యుయేషన్ కానీ, అదర్వైజ్ పేపర్ ప్రిపరేషన్ కానీ, యూనిట్ టెస్ట్కి సంబంధించిన సిలబస్ కానీ మనం స్టాండర్డైజ్ చేసుకోలేదు.
ఈరోజు ఈ మధ్యాహ్న భోజన పథకానికి ఒక విశిష్ట వ్యక్తి పేరు పెట్టడం చాలా సంతోషదాయకం. డొక్కా సీతమ్మ గారు 1841 జన్మించి 1909లో కాలం చేశారు. అప్పుడు ఏమీ లేని రోజుల్లో, కనీసం బస్సు కానీ ఇంకోటి కానీ ఫెసిలిటీ లేని రోజుల్లో వారు 40 సంవత్సరాల పాటు వచ్చిన ప్రతి అతిథికి వారి భర్త జోగయ్య గారి సహకారంతో వేళ పాల లేకపోయినా కానీ ప్రతి వ్యక్తికి వారు భోజనం పెట్టడం అనేది చాలా గర్వించదగ్గ విషయం.
ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, చిన్నారులు ఉన్నారో వారందరికీ కూడా ఒక రకంగా ముందుగా విషెస్ తెలియజేస్తా ఉన్నాను. మీకు అందరికీ మంచి జరగాలని, మీ అందరూ కూడా ఈ ఏదైతే అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మధ్యాహ్న భోజన పథకం, ఈ పథకాన్ని చక్కగా వినియోగించుకుంటూ మీ జీవితాల్లో చక్కని అభివృద్ధిని సాధించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. అంతేకాదు, ఈవేళ చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. ఈవేళ మనమందరం గమనించవలసింది ప్రభుత్వాలకు ఉన్నటువంటి బాధ్యత. ఏదో పథకాలు చేయటం లేకపోతే ఇంకోటి చేయటం అనే కాదు. కనీస విద్య, కనీస వైద్యం అన్నదాన్ని ఇంప్రూవైజ్ చేసి స్టాండర్డ్ ఫార్మాట్లోకి తీసుకురావటం అన్నది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ప్రతి చోట స్టాండర్డ్స్ తీసుకురావటం అన్నది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉద్దేశం. ఆ ఆలోచనతోటే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు, ముగ్గురు నాయకుల యొక్క దీంతో, అలాగే మన మంత్రివర్యుల యొక్క ఆలోచనలతోటి ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పని చేసినా అది సమాజ హితంగా, సమాజ వృద్ధి కోసం ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి, ఈ రాష్ట్రం ప్రతి తెలుగువాడు కూడా ఎంతో సంతోషంగా ఉండాలనేటటువంటి లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం.
సార్ నిజమే సార్, కవర్ చేస్తారా లేదని అడుగుతారు. దుమ్మెందుకు లేచిందిరా బాబు?
ఒకసారి ఆగండి, నేను చెప్తాను లైట్గా. అమ్మాయి వచ్చాయమ్మా. ఒకసారి ఆగండి సార్. నువ్వు వచ్చి.
బాసు, నువ్వు వెనక్కి రా అన్న, నువ్వు వెనక్కి రా, నువ్వు కొంచెం వెనక్కి.
సార్.
నన్ను గురుగారు ఒకసారి వెనక్కి రండి.
మేము కూడా సార్ మిమ్మల్ని ఇబ్బంది
ఏమ్మా పాప, నువ్వు ఎట్టుకున్నా ఎలా వచ్చామ్మా?
పక్కన.